Welcome to John Sir Kakinada YouTube channel. విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. బస్ అనగానే మనం ప్రయాణం చేసే బస్సు గుర్తుకొస్తుంది. కానీ మీరు చూస్తున్న ఈ బస్సు మాత్రం ఒక ప్రత్యేకమైనది. ఎందుకంటే Johnson and Johnson company వారు మెడికల్ సెక్టర్లో లాప్రోస్కోపిక్, గైనకాలజీ, యూరాలజీ, పీడియాట్రిక్స్లలో చేసే శస్త్రచికిత్సలలో క్రొత్త విధానాలపై ఎంబీబీఎస్ మరియు పీజీ విద్యార్థులకు శిక్షణ ఇచ్చేందుకు ఆల్ ఓవర్ ఇండియా ఈ బస్సు మీద వెళ్ళి మెడికోస్ అంటే ఎంబీబీఎస్ విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ బస్సులో ఏముంటాయి, వాటిని ఎలా ఉపయోగిస్తారు వైద్య రంగానికి, అలాగే విద్యార్థులు ఏమంటున్నారు, నిర్వాహకులు ఏమంటున్నారు అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ముందు, మీరు చూసే ముందు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈ బస్సు కేజీహెచ్ వైజాగ్ నుంచి ప్రారంభమై కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీలో వైద్య విద్యార్థులకు శిక్షణ ఇచ్చేందుకు రంగరాయ మెడికల్ కాలేజీకి రావడం జరిగింది. Kakinada G G H superintendent doctor S Lavanya Kumari గారు మరియు ఆర్ఎంసీ వైస్ ప్రిన్సిపల్ శశి గారి చేతుల మీదుగా ఈ శిక్షణ అనేది ప్రారంభించడం జరిగింది. ఈ బస్సులో ఉన్నటువంటి ప్రతి ఇన్స్ట్రుమెంట్ కూడా డాక్టర్స్ వారి నిజ జీవితంలో ఉపయోగించేటువంటి ఇన్స్ట్రుమెంట్స్గా మనం చెప్పొచ్చు. ఇక్కడ బస్సులో ఒకసారి చూసినట్లయితే లోన టేబుల్స్ ఉన్నాయి, టేబుల్స్ పక్కన చైర్స్ ఉన్నాయి. టేబుల్స్ మీద మెడికల్స్ అంటే మెడికల్ రంగంలో డాక్టర్స్ సర్జరీకి ఉపయోగించినటువంటి ఇన్స్ట్రుమెంట్స్, అలాగే సర్జరీ చేసినప్పుడు లేకపోతే సూచర్స్ చేసినప్పుడు ఏ విధంగా ఉంటుంది అన్నదాన్ని ఇక్కడ క్లియర్గా ముందు వాళ్ళకి థియరీ నాలెడ్జ్ ఇవ్వడం, తర్వాత అదిగో ఈ విధంగా ప్రక్కన మెడికోస్ ప్రాక్టీస్ చేస్తున్నారు చూసారు కదా, ఆ విధంగా ఇవ్వడం జరుగుతుంది. సో అసలు దీంట్లో ఇన్స్ట్రుమెంట్స్ ఏముంటాయి, వాటిని ఏ విధంగా ఉపయోగిస్తారు అనే విషయాలు, అలాగే మెడికోస్ ఏమంటున్నారు అనే విషయాలు వీరిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి.
This is endotrainer. Forward gun. This is manual gun for laparoscopic procedures. This is for open stapler, for J open track, for open, for J open staplers. Endotrainer from lab endotrainers. You're doing a suturing. Look, suturing this. Yes. So lab suturing.
ఇది
Mm. P G side.
P G
Mm.
ఇక్కడ మనకు కనిపిస్తుంది పీజీకి చెందినటువంటి వైద్య విద్యార్థులు సూచర్స్ చేస్తున్నటువంటి విజువల్స్ మనకి కనిపిస్తున్నాయి క్లియర్గా. సో మనకి క్లియర్గా అక్కడ స్క్రీన్ మీద సూచర్స్ వేయిస్తున్నది మనకి క్లియర్గా కనిపిస్తుంది ఈ విధంగా. సో ఇటువంటి మోడర్న్ లేదా సోఫిస్టికేటెడ్ టెక్నాలజీ మెడికోస్ చాలా అవసరం కాబట్టి వారికి ఈ విధంగా ట్రైనింగ్ ఇవ్వడం అనేది Johnson and Johnson వారి యొక్క మెయిన్ ఉద్దేశం అని మనం చెప్పొచ్చు. ఈ వైద్య విద్యార్థులు ఏమనుకుంటున్నారు అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
I'm Doctor Sindhura. I'm postgraduate from the Department of General Surgery from Rangaraya Medical College, Kakinada. Today, we have been assigned to practice in endotrainers in lab suturing and open suturing techniques. Doing an open suture technique is very easy compared to the lab suturing technique because we do it with our bare hands, with our own hands, and the tactile stimulation is there, so we can do open suturing techniques with a bit of practice. From M B B S, after internship, it's very easy for a first year postgraduate student to do open suturing techniques. But when it comes to lab, since we have to perform the lab suturing techniques with two instruments and not with our bare hands, it's very difficult to get that range of motion and the different types of suturing techniques we do. And operating on a live patient in a in an emergency setting is very difficult without a basic training. So these endo suturing, lab suturing techniques is a very nice idea, which duplicates live scenario where patient is there. We can do basic suturing techniques after getting trained here. It's very easy while doing in an emergency situation in an actual hospital upon a real patient. So as postgraduates, it's very useful for all of us if such endotrainers are encouraged more, so that we get basic training here and then we get to do our practice on real life patients. Definitely. As a postgraduate student from the entire Department of General Surgery, I thank Johnson and Johnson for setting up such a brilliant idea in training postgraduates and other faculty who need more practice in endosuturing and open suturing techniques. Thank you.
ఈ డాక్టర్స్ ఎన్నో కొత్త విషయాలపై అవగాహన కలిగి అటు వైద్య రంగంలో ఇటు సేవా రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని కోరుకుంటూ John Sir Kakinada YouTube channel first time కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.